నమస్కారం, Prathidwaniకి స్వాగతం. దేశాన్ని రాష్ట్రాన్ని పాలించేది ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అయినా వెనకుండి వారిని నడిపించేది మాత్రం సివిల్ సర్వెంట్స్ అనబడే ఐఏఎస్, ఐపీఎస్లు. వీరిలో కొందరు ఐఏఎస్, ఐపీఎస్లు గత ఐదేళ్లుగా తమ వృత్తికి కళంకం తీసుకుని వస్తున్నారు. తమ స్వీయ ప్రయోజనాల కోసం వైకాపా ప్రభుత్వంతో చేతులు కలిపారు. చట్టాలను దారుణంగా ఉల్లంఘించారు. ప్రజా సంపదను దోచుకుంటున్న వైసీపీ నాయకులకు అండగా నిలిచారు. ఎన్నికల ప్రక్రియను సైతం అపహాస్యం చేశారు. జగన్ని విమర్శించే వారిని చట్టవిరుద్ధంగా వెంటాడారు. అక్రమ కేసులు మోపి ఇబ్బందులు పెట్టారు. ప్రజలు ఆ ప్రభుత్వాన్ని చెత్తబుట్టలోకి విసిరేయటంతో వారి గుండెల్లో రాయిపడింది. కొత్త ప్రభుత్వం కొలువు తీరేలోపు జంప్ అయిపోవాలని వారు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా? చేసిన తప్పుల నుంచి తప్పించుకుని పోవటం సాధ్యమేనా? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు ముప్పాళ్ల సుబ్బారావు గారు, ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షులు, ఏ రాజేష్ గారు, రాజకీయ విశ్లేషకులు. సుబ్బారావు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక రాజకీయ పార్టీ ఎన్నికల్లో ఓడిపోతే దానికి ఐఏఎస్లు, ఐపీఎస్ అధికారులు ఎందుకని కంగారు పడుతున్నారు? ఎందుకని వాళ్ళు సెలవుల్లో డిప్యుటేషన్ల మీద వెళ్ళిపోవాలని చూస్తున్నారు? అంటే అంతగా తప్పించుకుని తిరగాల్సిన అవసరం వారికి ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో పనిచేస్తున్నటువంటి కొందరు ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్కి సంబంధించిన వ్యక్తులనే విషయాన్ని మర్చిపోయారు. ఐఏఎస్లు కొందరైతే ఐఆర్ఎస్ అని దాసోహం అయిపోయారు. ఐపీఎస్లు అయితే జేపీఎస్లుగా జగన్మోహన్ రెడ్డి పోలీసు సర్వీసు లాగా వ్యవహరించారు. వాళ్ళకి చట్టాలు కానీ, న్యాయస్థానం ఇచ్చిన తీర్పులు కానీ, రాజ్యాంగపరమైనటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కానీ, ఇలాంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, స్వేచ్ఛ కానీ లేకుంటే జీవించే హక్కు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ హరించి వేస్తున్న జగన్మోహన్ రెడ్డికి వంత పలికిన వ్యక్తులుగా వీళ్ళని మనం చూడాలి. అంటే వీళ్ళు అధికార పార్టీకి క్రియాశీల వ్యక్తులుగా, క్రియాశీల కార్యకర్తలానే కాదు, అంతకన్నా ఎక్కువగా తన ప్రభుభక్తిని చాటుకున్నటువంటి అధికారులుగా వీళ్ళని చూడాలి. అందుకే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా స్పష్టంగా ఒక సందర్భంలో చెప్పింది పోలీసు వాళ్ళకి, అయా మీరు ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటూ ఉన్నారు, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ఆ విధంగా మీరు ఉండలేకపోతే మీ కాకి డ్రెస్సు వదిలేసి పక్కకి ఖద్దరు డ్రెస్సు వేసుకొని రాజకీయాల్లోకి వెళ్ళిపోండి అని చెప్పింది. అంటే వీళ్ళ వ్యవహార శైలి న్యాయ వ్యవస్థ పట్ల కూడా ఎలాగుందో చాలా అర్థం అవుతోంది. న్యాయ వ్యవస్థని ఫాలో అవరు, న్యాయమూర్తులు హైకోర్టు నుంచి రిజిస్ట్రార్ ద్వారా ఇచ్చిన ఫిర్యాదులను చెత్తపుట్టలో పడేస్తారు. అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అదే చట్టం, మాకు ఈ రాజ్యాంగం పనిచేయదు, ఈ చట్టాలు పనిచేయవని వ్యవహరించారు. పాపం అటువంటి వ్యక్తికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మూకుమ్మడిగా చీపురు పెట్టి తుడిచేశారు. నియంతలకి ఈ రాష్ట్రంలో స్థానం లేదని చెప్పారు. ఎప్పుడైతే ప్రజా తిరుగుబాటు ఒక నియంత్రణ అంతమొందించడానికి ప్రజా తిరుగుబాటు ఇంత పెద్ద ఎత్తున వస్తుందని పాపం ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు భావించలా. ఇప్పుడు ఏంటంటే అనేక స్కాములు ఏవైతే ఉన్నాయో స్కాములన్నింటిలో ప్రోత్సహించడంలో వీళ్ళ పాత్ర కూడా ఉంది. తప్పుడు కేసులు పెడతంలో కానివ్వండి, లేదంటే ప్రతిపక్ష పార్టీలను వేధించడంలో కానివ్వండి, ప్రజా సంఘాల మీద నిర్బంధాలు పెట్టడంలో కానివ్వండి, లేకపోతే వివిధ సంఘాల మీద ఎస్మా లాంటి చట్టాలు పెట్టడం కానివ్వండి, ఇవన్నీ కూడా వీళ్ళు చేసిన తప్పిదాలు వాళ్ళకి ఇప్పుడు అర్థమైనాయి. దాంతో ఒకవేళ మేము చేసినటువంటి తప్పుల్ని కనుక ఇప్పుడు మనం పక్క తగ్గకపోతే, డిప్యుటేషన్ మీద వెళ్ళకపోతే, వేరే ప్రాంతానికి వెళ్ళకపోతే, ఈ ప్రభుత్వం కనుక ఈ ఐదు సంవత్సరాల కాలంలో తాము చేసినటువంటి వాటి మీద విచారణ జరిపితే అన్నిట్లో బుక్ అవటమే కాదు, మన మీద శాఖాపరమైన చర్యలే కాకుండా చట్టబద్ధమైన చర్యలు తీసుకొని తద్వారా జైల్లో గడపవలసిన దౌర్భాగ్య పరిస్థితి ఉత్పన్నమవుద్దని భయపడి ఈ రోజున ఇతర ప్రాంత డిప్యుటేషన్ మీద సెంట్రల్ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు మాది రద్దు చేసి మమ్మల్ని అక్కడ పంపండి అంటాం, లేదంటే మేము సెలవు మీద విదేశాలకు వెళ్ళిపోతానంటాం, లేకపోతే మేము సెలవు మీద వెళ్ళిపోతున్నానంటాం. చివరికి అధికార పక్షాన్ని కలవటానికి వెళ్ళినా కానీ కానిస్టేబుళ్ళు మీకు అనుమతి లేదు పొండి అని చెప్పి చేదరించుకునే దౌర్భాగ్య పరిస్థితి తెచ్చుకున్నారు ఐఏఎస్లు ఐపీఎస్.
రాజేష్ గారు, ప్రభుత్వాలు అనేవి వస్తుంటాయి పోతుంటాయి, సీఎంలు కూడా మారుతూ ఉంటారు. అయితే ప్రభుత్వం మారితే నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నవారిలాగా తప్పుకున్నట్లుగా ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఎందుకని ఏపీ నుంచి వెళ్ళిపోవాలని చూస్తున్నారు? ఎందుకని వారు సెలవు మీద వెళ్తామని అడుగుతున్నారు?
నామినేటెడ్ పోస్టులో ఉన్నవాళ్ళు గత ప్రభుత్వ హయాంలో నియామకం చేపట్ట చేపట్టబడిన వారు కాబట్టి, అవి రాజకీయ నియామకాలు కాబట్టి ప్రభుత్వం మారినప్పుడు నైతిక బాధ్యత మీద వాళ్ళు రాజీనామా చేస్తారు. కానీ వీళ్ళు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు. ఒకవేళ డెప్యుటేషన్ మీద వాళ్ళు ఈ రాష్ట్రానికి పనిచేయడానికి వచ్చినా కూడా రాబోతున్న ప్రభుత్వం వాళ్ళ సర్వీసెస్ వినియోగించుకోవడానికి సిద్ధం కాకుంటే ప్రభుత్వమే అధికారికంగా వాళ్ళని రిలీవ్ చేయడానికి సిద్ధపడుతుంది. కానీ వీళ్ళకి వీళ్ళు స్వచ్ఛందంగా మమ్మల్ని రిలీవ్ చేయండి అని చెప్పని అడుగుతున్నారు అని అంటే గత ప్రభుత్వ హయాంలో పనిచేయడానికి సిద్ధం, కానీ ఈ ప్రభుత్వ హయాంలో పనిచేయడానికి సిద్ధం లేదు అంటే ఏంటి దాని అర్థం? వీళ్ళకి కూడా రాజకీయపరమైన ఎఫిలియేషన్స్ ఉన్నాయనే కదా అక్కడ అర్థం. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్, పాలకులు పార్టీలు మారచ్చు, కానీ ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్ అయ్యి ఉన్నప్పుడు ప్రభుత్వంలో అధికారులు ఒక ప్రభుత్వంలో పనిచేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసి ఇంకో ప్రభుత్వంలో మేము పనిచేయము అని చెప్పని మమ్మల్ని రిలీవ్ చేయండి అని అంటున్నారు అని అంటే అంటే ఇక్కడ గత ప్రభుత్వంలో వీళ్ళకేదో అనుకూలమైన వాతావరణం ఉంది, రాబోతున్న ప్రభుత్వంలో వీళ్ళకి అనుకూలమైన వాతావరణం లేదు అనే అంటే వీళ్ళకేం సంబంధం రాజకీయ పార్టీలతోటి పాలకుల మార్పుతోటి? వీళ్ళు ప్రభుత్వోద్యోగులు కదా, ప్రభుత్వానికి కదా వీళ్ళు పనిచేయాల్సింది. ఏ పాలకుడు మారినా ప్రభుత్వోద్యోగులుగా పనిచేయాల్సిన వ్యక్తులు వీళ్ళు ఇవాళ పార్టీలు మారినప్పుడల్లా వీళ్ళు కూడా మమ్మల్ని మార్చండి అని చెప్పని అడుగుతున్నారు అని అంటే ఖచ్చితంగా ఆల్ ఇండియా అధికారుల స్ఫూర్తినే దెబ్బతీస్తున్నారు వీళ్ళు. ఇవాళ ఒక ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఎంపిక కావటం కోసం కొన్ని లక్షల మంది యువత ప్రతి సంవత్సరం పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉంటే కొద్ది వందల మందికి మాత్రమే దక్కే సువర్ణ అవకాశం ఆల్ ఇండియా సర్వీస్ అధికారి ఉద్యోగం దక్కటం అని అంటే వీళ్ళు క్రీమ్ ఆఫ్ the society. ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని, ఆత్మగౌరవాన్ని చంపుకొని రాజకీయ నాయకులకి దగ్గర పాదాక్రాంతం అయ్యి బిజినెస్ రూల్స్కి అనుకూలంగా పనిచేయకుండా, రూల్ ఆఫ్ లాకి కట్టుబడకుండా పనిచేస్తున్న పర్యవసానం ఆ పదవులకి ఆ ఉద్యోగాలకే విలువ తీసేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ముగ్గురు చీఫ్ సెక్రటరీలు చేతులు కట్టుకొని కోర్టు ముందు బోన్లో నిలబడ్డారు. ఇద్దరు డీజీపీలు గౌతమ్ సవాంగ్ గారు, కసిరెడ్డి రాజనాథ్ రెడ్డి గారు పోలీస్ బాసులుగా ఉండి కోర్టుకొచ్చి కోర్టు బోన్లో నిలబడి సంజాయిషీలు ఇచ్చుకున్న తీరు చూసాం మనం. కనీసం మాత్రం విఘ్నత ప్రదర్శించకుండా ప్రభుత్వం ఏ తప్పు చేస్తే ఆ తప్పుకి తానా అంటూ తందాన ఆడిన పర్యవసానం ఇవాళ ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు ప్రభుత్వం మారుతుంది అనగానే ఇవాళ వీళ్ళు ఉలికిపాటుకు గురవుతున్నారు. ఎందుకు ఉలికిపాటుకు గురవుతున్నారంటే ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన ప్రతి తప్పుల్లో వీళ్ళది కూడా భాగస్వామ్యం ఉంది.
సుబ్బారావు గారు, ఒక రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ అనే ఉద్యోగానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి? జవహర్ రెడ్డి అనే అధికారి ఎంతవరకు ఆ బాధ్యతలను ఆయన సక్రమంగా నిర్వహించారు? ఆయన చంద్రబాబును కలిసి వివరణ ఇవ్వబోతే చంద్రబాబు వినటానికి కూడా ఇష్టపడలేదనే వార్తలు వచ్చాయి. చివరకు ఆయన సెలవు మీద వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
చీఫ్ సెక్రటరీ అంటే దాదాపుగా ఎగ్జిక్యూటివ్కు సంబంధించిన హెడ్. ఏ చట్టాలు చేసినా ఏ నిర్ణయాలు తీసుకున్నా తన కనుసన్నల్లోనే జరిగి చేసేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో పాలక ప్రభుత్వానికి పరిపాలనకు సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రాపర్గా చట్టబద్ధంగా సుప్రీంకోర్టు తీర్పులకు లోబడి అలానే రాజ్యాంగానికి లోబడి రూపకల్పన చేసి జీవోల మీద ఓకే చేయవలసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తన పరిధులు దాటి తన బాధ్యతలు మరిచి ప్రభుత్వానికి క్రియాశీల కార్యకర్తలాగా పనిచేసే పరిస్థితికి వచ్చాడు. అంతేకాకుండా న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులు కూడా అమలు జరపకుండా నిరోధించిన వ్యక్తి ఎవరయ్యా ఈ రాష్ట్రంలో అంటే, ఈ దేశంలో అంటే జవహర్ రెడ్డి అని చెప్పుకోక తప్పదు. ఆయన చేసినటువంటి ఆదేశాల ప్రకారం పాపం కింద ఉన్న ఐఏఎస్లు పాటించి చివరికి న్యాయస్థానాల్లో కూడా శిక్షలు వేయించుకొని చేతులు కట్టుకొని తల దించుకోవాల్సిన పరిస్థితిని సృష్టించాడు జవహర్ రెడ్డి. అదొకటే కాదు, వాలంటీర్ వ్యవస్థ విషయంలో కానివ్వండి, లేకుంటే ఎన్నికల ముందు ఎన్నికల కమిషన్ ఆదేశాలు అమలు చేయటంలో మీరు ఇళ్ళకెళ్ళి పెన్షన్ ఇమ్మని చెప్పి అంటే అది కూడా ప్రతిపక్ష పార్టీలు చేసిన తప్పిదంగా చూపించడానికి శక్తివంతం లేకుండా పనిచేసి ముప్పై మూడు మంది వృద్ధుల మరణానికి కారకుడయ్యాడు. ఐదు నాలుగు నెలల క్రితం పెట్టినటువంటి సంక్షేమ పథకాలకు నొక్కినటువంటి బటన్ని ఎన్నికల ముందు మూడు రోజుల ముందు ఆ సొమ్మును చెల్లించడానికి ప్రయత్నం చేశాడు. చెల్లించడానికి ప్రయత్నం చేసి తద్వారా అధికార పాక్షికి జగన్మోహన్ రెడ్డికి ప్రతిఫలం లభించాలని చెప్పేసి శక్తివంచన లేకుండా కృషి చేసిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
రాజేష్ గారు, ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు చంద్రబాబును కలవడానికి ప్రయత్నిస్తే ఆయన నిరాకరించారనే వార్తలు వస్తున్నాయని, ఈసీ కూడా ఆయన్ని పోలింగ్కి ముందు విధుల నుంచి తప్పించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
స్వతహాగానే ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన సీతారామాంజనేయులు గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో more loyal to the king than the kingdom అన్నట్టుగా వ్యవహరించారు ఆయన. ఆయన పోలీస్ అధికారి, చట్టబద్ధమైన విధులు నిర్వహించాలి, రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉండాలి అని చెప్పని అంశాన్ని విస్మరించి జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా అమలుపరిస్తే చాలు అన్నట్టుగా ఇక్కడ ఈ సీతారామాంజనేయులు గారు ద్వారా జరిగిన రెండు ఇన్సిడెంట్లు నేను మెన్షన్ చేస్తా. నిన్నటి రోజున వైసీపీ పార్టీ నుంచి రీసెంట్గా రాజీనామా చేసి బయటకు వచ్చిన ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు, ఆయన మాజీ మంత్రి హోదాలో పనిచేస్తున్న సుదీ సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు. ఆయన వైసీపీ పార్టీలో కొనసాగుతూ ఉన్న సందర్భంగానే నా ఫోను కూడా స్వయంగా ఈ ప్రభుత్వం ట్యాప్ చేసింది అని చెప్పని డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు బాహాటంగా నిన్న ప్రకటించడం జరిగింది. అంటే వారి ఫోన్ ట్యాప్ చేశారు అని చెప్పని డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు తన ఫోన్ ద్వారా ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గుంటూరు జిల్లాకు చెందిన ఒక మాజీ శాసనసభ్యుడితో సంభాషించారు అని చెప్పనే ఏకైక కారణానికి, అంటే ఈయన ఆ శాసనసభ్యుడితో సంభాషిస్తే ప్రభుత్వానికి ఎట్లా తెలిసింది, పాలకులకు ఎట్లా తెలిసింది? ఖచ్చితంగా ఆయన ఫోన్ ట్యాప్ అయింది. ఆ ట్యాప్ చేసిన సమాచారాన్ని చేతిలో పెట్టుకొని డొక్కా మాణిక్యవర ప్రసాద్ని అప్పటి వరకు తాడికొండ ఇన్ఛార్జిగా కొనసాగించిన ఆయన్ని తప్పించి కత్తెర సురేష్ గారిని ఆయన్ని తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెట్టారు. అంటే తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల మీదే నిఘా కొనసాగించడానికి ఫోన్ ట్యాపింగ్ లాంటి దుశ్చర్యకు పాల్పడ్డ అంశం చాలా స్పష్టం. దీంట్లో కీలక విధులు నిర్వహించింది సిఎస్ఆర్ ఆంజనేయులు గారు. మనం గతంలోనే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బాహాటంగా మీడియాలోకి వచ్చి ప్రకటించారు, వైసీపీ పార్టీతో ఆయన ఎందుకు విభేదించి బయటకు వెళ్తున్నాను అని చెప్పిన చెప్పిన సందర్భంలో నేను నా మిత్రుడితో ఫోన్లో సంభాషించుకున్న అంశాలని సిఎస్ఆర్ ఆంజనేయులు గారు నన్ను పిలిచి నువ్వు నీ మిత్రుడితో మాట్లాడుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు అని చెప్పని నేను మేమిద్దరం ఏం మాట్లాడుకున్నాం అనే కాన్వర్సేషన్ నా ముందు పెట్టారు. నేను నా మిత్రుడితో మాట్లాడుకుంటే మీకు ఎట్లా తెలిసింది, మీరు నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారా అని చెప్పని నేను అడిగితే ఆయన సమాధానం చెప్పలేదు అని చెప్పని స్వయాన వైసీపీ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారే చెప్పారు. అంటే ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు, ఎమ్మెల్సీలకు సంబంధించిన వ్యక్తిగత జీవితమే నిఘా గురవుతుంది అని అంటే ప్రతిపక్ష నాయకులకు సంబంధించి ఇంకెక్కడ గోప్యత కాపాడబడుతున్నట్టు? గతంలోనే మనకి హైకోర్టు జడ్జిలు మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అని చెప్పని అనుమానంగా ఉంది అని చెప్పని చెప్పిన కబుర్లు విన్నాం. ప్రతిపక్ష నాయకులు చాలామంది కూడా మా ఫోన్లు ట్యాప్ అవుతున్నట్టుగా అనుమానం ఉంది అని చెప్పని చెప్పిన సందర్భాన్ని కూడా చూసాం.
Okay sir.
వీటన్నిటికీ వెనక కీలకంగా నిలిచింది ఇంటెలిజెన్స్ చీఫ్ సీతారామాంజనేయులు.
సుబ్బారావు గారు, రిజిస్ట్రేషన్ల శాఖ IT Ramakrishna సెలవు మీద వెళ్ళిపోవాలని చూస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే జగన్ పదవి పోతే ఇతనికి వచ్చిన నష్టం ఏంటి? ప్రజలు మెచ్చిన ప్రభుత్వం వస్తుంటే వీరంతా ఎందుకు అంత భయపడుతున్నారు?
రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించినటువంటి రామకృష్ణ, ఐటీకి సంబంధించిన రామకృష్ణ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి చేతిలో కీలుబొమ్మలాగా వ్యవహరించాడు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యొక్క శాఖను ఉపయోగించుకొని ఈ రోజున అతి కిరాతకంగా వ్యవహరించిన వ్యక్తి ఈయనే. ప్రజాస్వామ్య వ్యవస్థకి నాలుగో పిల్లర్ అని చెప్తా ఉన్నాము. ఆ నాలుగో పిల్లరు వాస్తవాల్ని ప్రజల తరపున, ప్రజల బాణిని, ప్రజల సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ ఉంటే అది ఓర్వలేక మార్గదర్శి లాంటి సంస్థల మీద ఏ విధంగా దాడులు చేయించాడో మనం చూసాం. ఏ విధంగా అధిపతిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో చూసాం. అలానే వాళ్ళ కుటుంబాన్ని ఏ విధంగా వేధింపులకు గురి చేయాలో చూసాం. ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎక్కడైతే చిట్ ఫండ్ సంస్థలను నిర్వహించారో వాళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసులు పెట్టి వేధింపులు గురి చేసి జైలుకు పంపడానికి ఏ విధంగా ఈయన పనిచేసాడో మనం చూసాం. చట్ట వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పులిచ్చిన, హైకోర్టు తీర్పులిచ్చిన వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి ఏ విధంగా పాత్రికేయ రంగం మీద దాడి చేశాడు, ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేశాడు, ఏ విధంగా అక్రమ కేసులు పెట్టారు, ఏ విధంగా బ్రాంచ్ మేనేజర్లను సైతం ఏ విధంగా వేధింపులకు గురి చేసి అరెస్టులు చేస్తే కొన్ని సందర్భాల్లో న్యాయస్థానం ఇచ్చిన తీర్పును ధిక్కరించారని చెప్పేసి రిమాండ్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూసాం. అటువంటి చట్ట వ్యతిరేకి, అటువంటి రాజ్యాంగ పరిధులు లేనటువంటి వ్యక్తి, విధి నిర్వహణ లోపానికి పాల్పడిన వ్యక్తి ఏ విధంగా ఏ మొహం పెట్టుకొని ఈ రోజున చట్టబద్ధ పదవులు నిర్వహిస్తాడు? అందుకే ఆయన వెళ్ళటానికి పదవి నాకు వద్దు బాబు అని పోవడానికి సిద్ధమయ్యాడు. ఇక్కడ ఒకటి చూసుకోవాలండి, అతను ఒక్కడే కాదు. ఈ రోజున మనం చూసాం, ప్రవీణ్ ప్రకాష్ ఎడ్యుకేటెడ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు. ఇవాళ రేపు ఆయన కూడా పారిపోయే పరిస్థితి. గౌతమ్ సవాంగ్ మాజీ డీజీపీ, ఆయన చేసిన తప్పిదాలు ప్రభుత్వానికి పాలేరుగా పనిచేయడంతో హైకోర్టుకు పిలిపించి హైకోర్టులో డీజీపీని సిఆర్పిసి వన్ ఫిఫ్టీ వన్ ఏంటో చదవమని చదివించారు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి జీవితం ఇంకోటి ఏమైనా ఉంటుందా ఒకసారి ఆలోచించండి. అలానే వెంకటరెడ్డి, వాసుదేవరెడ్డి వీళ్ళిద్దరు కూడా సెంట్రల్ సర్వీస్ నుంచి డిప్యుటేషన్ వచ్చారు, డిప్యుటేషన్ మీద వచ్చారు. పాపం పారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు. అలానే గోపాలకృష్ణ ద్వివేది అగ్రికల్చర్లో ప్రధాన సెక్రటరీగా ఉన్నాడు, ఆయన పాలేరులాగానే పనిచేశాడు. ధనుంజయ రెడ్డి ఇంక చెప్పవలసిన అవసరమే లేదు. సీఎం దగ్గర, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏ కార్యక్రమం జరగాలన్నా ఆయన అనుమతి లేకుండా ఆయన ప పద్ధతిలోనే ఆయన జరిగేది. కాబట్టి వాళ్ళ ఎమ్మెల్యేలే, ఓడిపోయిన ఎమ్మెల్యేలే ఈ రోజున ధనంజయ రెడ్డిని తిడతా ఉన్నారు. ఆడే చేశాడు ఈ తిప్పలన్నీ కూడా, ఆయన చేసినటువంటి సలహాల వల్ల ఈ ప్రభుత్వం ఇలా కుప్పకూలిపోయింది, నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు ఎగిరిపోయి ఒకటి ఒకటే మిగిలింది అని చెప్పేసి తిడతా ఉన్నారు. అంచేతనే ఇప్పుడు వాళ్ళు ఏం ప్రయత్నం చేస్తున్నారంటే, మనం పారిపోతే మన మీద ఏమీ ఉండదు, మనం రిజైన్ చేస్తే ఏముండదు, మనం ఈ పదవులను కోల్పోతే ఏముండదు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ అది జరగడానికి అవకాశం లేదు. వీళ్ళకి సెలవులు ప్రకటించడం కానీ, లేదంటే వీళ్ళని బదిలీ చేయటం కానీ, వీళ్ళు పోవడానికి అనుమతి ఇవ్వటం కానీ ఏమీ ఉండదు. ఎంచేతంటే ఇప్పటికే ఫైబర్ నెట్ ద్వారా నారా లోకేష్ లాంటి వాళ్ళని ఇరికించడానికి ప్రయత్నం చేశారు కుట్రపూరితంగా.
అలానే సచివాలయం నుండి రికార్డులను తారుమారు చేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారి మీదో, నారా లోకేష్ గారి మీదో, లేకుంటే ఇతర ప్రతిపక్ష పార్టీల నాయకుల మీదో పెట్టిన కేసుల యొక్క రికార్డుల్ని మార్ఫింగ్ చేయడానికి ఈ రోజున ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాటన్నిటి మీద కూడా సచివాలయం కూడా ఈ రోజున పోలీసు నిఘాలో ఉంది. భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేదు అలాగా. అలాగనే సిఐడి ఆఫీస్ కార్యాలయం తాళాలు వేశారు. సిఐడి ఆఫీస్ చేసినటువంటి దుర్మార్గం అంతా ఇంత కాదు. ఈ రోజున అటువంటి వాస్తవ సాక్ష్యాలుండి తప్పుడు కేసులు పెట్టారు కాబట్టి ఆ యొక్క సాక్ష్యాలను మాయం చేయకుండా ఈ రోజున కాపాడుకోవాల్సిన పరిస్థితి రాబోయే ప్రభుత్వం మీద ఏర్పడిందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలండి.
రాజేష్ గారు, ఐజీ కొల్లి రఘురామరెడ్డి సిట్ కార్యాలయంలో కొద్ది రోజుల క్రితం కొన్ని ఆధారాలను ధ్వంసం చేశారు. ప్రభుత్వ రికార్డుల్ని నాశనం చేయడం అనేది చట్టరీత్యా నేరం కాదా? అలా చేయాల్సిన అవసరం అసలు అతనికేంటి?
రఘురామరెడ్డి గారి వ్యవహారశైలి ఎందుకు ప్రశ్నార్థకం అని అంటే, ఆయన ఉన్న సిట్టు కార్యాలయానికి చంద్రబాబు నాయుడు గారి నివాసం కోతవేటు దూరంలో ఉంటుంది. ఆ సిట్టు కార్యాలయానికి చంద్రబాబు నాయుడు గారు నిత్యం సందర్శించే వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయం కూడా కోతవేటు దూరంలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా అంశం పట్ల ప్రశ్నించాలి అనుకున్నా, వివరణ కోరాలి అనుకున్నా, లేదు విచారించాలి అనుకున్నా, లేదు అదుపులోకి తీసుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడే తీసుకోవచ్చు. కానీ ఉద్దేశపూర్వకంగా ఆయన నంద్యాలలో రాజకీయపరమైన కార్యకలాపాలు నిర్వహించుకోవడానికి అక్కడికి వెళ్ళున్న సందర్భంగా అక్కడికి వెళ్ళి, అంటే ప్రభుత్వ ఎజెండాలో భాగంగా చూసావా మీ నాయకుడిని మేము మీ మధ్య నుంచి ఎత్తుకొచ్చాము అని చెప్పని తెలుగుదేశం శ్రేణుల్ని డీమోరలైజ్ చేసే లక్ష్యంతో నంద్యాల వరకు వెళ్ళి అక్కడ కూడా ఎన్ఎస్జీ ప్రోటోకాల్ ఉల్లంఘించి, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ఎస్జీ ప్రొటెక్టీ, ఎన్ఎస్జీ రక్షణలో ఉన్న వ్యక్తిని ఉదయం ఆరు గంటల్లో వెళ్ళి డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు. అయినా సరే తన అధికార అహంకారాన్ని ప్రదర్శిస్తా కొల్లి రఘురామరెడ్డి గారు తెల్లవారుజామున నిద్రపోతున్న చంద్ర ఒక రకంగా అర్ధరాత్రి బస్సులో నిద్రపోతున్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆ ఎన్ఎస్జీ రక్షణ వలయంలోకి వెళ్ళి వా ఎన్ఎస్జీ కమాండోలు అభ్యంతర పెడుతున్నా కూడా ఇతను అధికార అహంకారంతో చంద్రబాబు నాయుడు గారి బస్సు డోర్ తట్టి ఆయన్ని నిద్రలేపిన సంగతి చూసాం మనం. అంటే ఒక రకంగా ఎన్ఎస్జీ ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడ్డారు ఆయన. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పదే పదే అడిగారు, మీరు ఏ సందర్భంలో నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఏ ఆధారాలతో అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి అని చెప్పని. అదుపులోకి తీసుకునే సందర్భంగా మనం అందరం లైవ్లో గమనించాం. చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారితో పాటు అక్కడ ఉన్న లాయర్లు చాలామంది కూడా మీరు ఏ కేసులో ఏ సాక్ష్యాధారాల ప్రాతిపదికగా అరెస్ట్ చేస్తున్నారు, ఏ నిర్ధారణ చేసుకుని అరెస్ట్ చేస్తున్నారు అని అంటే, ముందు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీకు ఒక గంటలో మేము ఆధారాలు ప్రొవైడ్ చేస్తామని చెప్పని చెప్పడం మనం విన్నాం. గంటలో ఆధారాలు ప్రొవైడ్ చేస్తామని చెప్పిన వాళ్ళు ఇరవై నాలుగు గంటల తర్వాత ఆయన్ని రిమాండ్కి అంటే కోర్టులో ప్రొడ్యూస్ చేసిన సందర్భంగా రిమాండ్ రిపోర్ట్లో మెన్షన్ చేశారు ఏ ప్రాతిపదిక మీద అరెస్ట్ చేశారు అని చెప్పని. అక్కడికి కూడా ఎటువంటి సాక్ష్యాధారాలు లేవు. పైగా జూ ప్రాసెస్ ఫాలో కాలా, గవర్నర్ గారి నుంచి సెవెంటీన్ ఏ కింద అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉన్నా కూడా ఆ ప్రొసీజర్ ఫాలో కాకుండానే దాన్ని ఉల్లంఘించి మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసే సందర్భంగా కూడా ఆ రోజు కూడా ఆయన్ని మంత్రి హోదాలో తీసుకున్న నిర్ణయం ప్రాతిపదికగా అరెస్ట్ చేస్తున్న సందర్భంగా కూడా ఆ రోజు గవర్నర్ గారు అనుమతి తీసుకోవాలా. కొల్లి రఘురామరెడ్డి ఇతను ప్రవర్తించిన ప్రవర్తన నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. కాబట్టే ఇవాళ అతను ఏం చేశాడు, మొన్న ఎలక్షన్ కమిషన్ ఆయన్ని అస్సాము ఎన్నికల విధులు ఎన్నికల విధుల సందర్భంగా అక్కడ పోలీస్ పర్యవేక్షకుడిగా పంపించే సందర్భంలో ఖచ్చితంగా వీళ్ళకందరికీ ముందుగానే ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కుప్పకూలుతుంది, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఎన్నుకోవటం లేదు అని చెప్పని, ప్రభుత్వం మారితే వీళ్ళు చేసిన తప్పులన్నీ బయటపడతాయనే ఉద్దేశంతో అతను అస్సాం మూవ్ అవటానికి ముందుగా సిట్టు కార్యాలయంలోనే చంద్రబాబు నాయుడు గారి కేసులకు సంబంధించి వీళ్ళు సృష్టించిన తప్పుడు సాక్ష్యాధారాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం కూడా గుట్టగా వేసి తగలబెట్టిన తీరు చూసాము. అందులో క్లియర్గా జూమ్ చేసి చూస్తే హెరిటేజ్కి సంబంధించిన వ్యక్తిగత సమాచారం, ఇప్పుడు అక్కడే నారా లోకేష్ని ఆ కేసులో విచారణకు పిలిచిన సందర్భంగా కూడా భువనేశ్వర్ గారికి సంబంధించిన ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని నారా లోకేష్ ముందు పెట్టి ప్రశ్నించిన సందర్భంలో కూడా మా తల్లికి సంబంధించిన వ్యక్తిగత సమాచారం మీరు ఎట్లా సంపాదించారు మా అనుమతి లేకుండా అని చెప్పని లోకేష్ ప్రశ్నిస్తే నీళ్లు నమ్మిన తీరు కూడా లోకేష్ మీడియాకు వచ్చి చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు పరిదాటి ప్రవర్తించారు, బిజినెస్ రూల్స్ని అతిక్రమించి ఉద్యోగాలు చేశారు, రూల్ ఆఫ్ లాకి కట్టుబడి కాకుండా రూల్ ఆఫ్ లాని అతిక్రమించి పనిచేశారు. కాబట్టి ఆ సాక్ష్యాధారాలు మొత్తం చెరిపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారుతుంది, ఖచ్చితంగా వీటన్నిటి మీద విచారణ జరుగుతుంది. ప్రభుత్వం ఖచ్చితమైన విచారణకి సిద్ధమవుతూ ఉంది కాబట్టి సమాధానాలు చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండి ఇప్పుడు మమ్మల్ని రిలీవ్ చేయండి అని చెప్పని మర్యాదపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి ప్రయత్నం చేశాడంట ఈ వ్యక్తి.
Okay sir,
అంటే ఎన్ఎస్జీ రక్షణలో ఉండి అర్ధరాత్రి నిద్రపోతున్న చంద్రబాబు నాయుడు గారిని బలవంతాన నిద్రలేపి అరెస్ట్ చేసిన రఘురామరెడ్డి ఇప్పుడు మర్యాదపూర్వక కలయిక కోసం ప్రయత్నం చేశారు అని అంటేనే ఆ మారిన పరిస్థితులు పరిణామాలు తేటతెల్లం చేస్తూ ఉన్నాయి.
రైట్. సుబ్బారావు గారు, ఏపీసీఐడి చీఫ్లుగా పనిచేసిన సునీల్ కుమార్ కానివ్వండి, సంజయ్లు కానివ్వండి, వాళ్ళు వ్యవహరించిన తీరు సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది.
చెప్పండి.
జగన్ కోసం తప్పుడు కేసులతో అనేక మందిని వాళ్ళు వేధించారు. వారి మీద ఈ కొత్త ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకోవాలంటారు? సివిల్ సర్వెంట్ల విషయంలో చట్టం ఏం చెప్తోంది సార్?
ఏపీసీఐడి చీఫ్ సునీల్ కుమార్ కానీ లేదంటే సంజయ్ కానీ ఇద్దరు కూడా ప్రతిపక్ష పార్టీల నోర్లు నొక్కడానికి, ఈవెన్ సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమైనా ఒక పదం వాడినా వాళ్ళ అర్ధరాత్రులు అరెస్ట్ చేసి వేధింపులకు చేయడానికి, లేకపోతే ఆనాటి అధికార పార్టీకి సంబంధించిన ఎంపీని ఆయన ఎక్కువ విమర్శిస్తున్నాడు కాబట్టి ఆయన్ని తీసుకెళ్ళిపోయి థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించేసి సెల్ ఫోన్లో చూసుకొని ఆనందం పడినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి సంఘటనలన్నీ చూసిన తర్వాత, అంతేకాదండి, సంజయ్ మరీ అడ్వాన్స్ అయిపోయి ఏం చెప్పాడు, నారా లోకేష్ గారి మీద కూడా ఉన్నాయి, ఇంతటితోనే ఆగిపోలేదు చంద్రబాబు నాయుడు గారితోనే అని చెప్పేసి అని ఈ రాష్ట్రంలో పాత్రికేయుల సమావేశమే పెడతాం కాకుండా తెలంగాణ, ఢిల్లీ వెళ్ళిపోయి ఆ అడిషనల్ అడ్వకేట్ జనరల్తో కలిసి ప్రభుత్వ ఖర్చుతో వెళ్ళిపోయి పాత్రికేయుల సమావేశం పెట్టేసి చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు గారి పార్టీని అబాస్పాలు చేయడానికి ఎంత దురాలోచనతో వ్యవహరించాడు. వాళ్ళ విధులేంటి అసలు, వాళ్ళ బాధ్యతలేంటి? వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరిపేసి కొన్ని న్యాయస్థానానికి ఆధారాలు పెట్టాలి. సంజయ్ ఏం చెప్పాడు, సిఐడి అధిపతి, మేము ఇంకా ఆధారాలు మాకు లభ్యం కాలేదు, ఆధారాలు లేకుండానే మేము అరెస్ట్ చేస్తూ ఉన్నాము, అరెస్ట్ చేసిన తర్వాత ఆధారాలను ప్రొడ్యూస్ చేస్తామని చెప్పాడు. భారతదేశ చరిత్రలో ఎక్కడైనా కానీ ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకుండా ఏ ప్రతిపక్ష నాయకుని కానీ ఏ వ్యక్తిని కానీ అరెస్ట్ చేయడం జరిగిందా అంటే ఎక్కడా జరగదు. కానీ వీళ్ళకి ప్రాథమిక సాక్ష్యాధారాలు అవసరం లేదు. ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే జగన్మోహన్ రెడ్డికి పా ఉద్యోగుల్లాగా వ్యవహరించారే తప్ప ప్రాథమిక హక్కులు పరిరక్షించడంలో కానీ లేదంటే చట్టానికి లోబడి పనిచేయడంలో కానీ మొత్తం కూడా లేకుండా ఏం చేశాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వివిధ కేసుల్లో ముద్దాయిలుగా మెమోలు వేసేసారు. మెమోలు వేసి పీటీ వారెంట్లు వేసేసి ప్రొడ్యూస్ చేయండి, ఆయనకి బెయిల్ రాకుండా యాభై మూడు రోజులు దాటినప్పుడు కూడా ఆయన సంవత్సరాల తరబడి జైల్లో ఉండాలని చెప్పేసి ఒక కుట్రపూరిత ఆలోచనలు ఎవరు చేశారు? వీళ్ళే చేశారు. కాబట్టి ఇటువంటి సిఐడి అధిపతులు డెఫినెట్గా వీళ్ళు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ లోపాలు అవుతున్నా కానీ డెఫినెట్గా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఏదైతే చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డాడో, విధి నిర్వహణ లోపానికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళ మీద విచారణ జరపాలి, వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా అక్రమ అరెస్టుకు కారణమైనటువంటి, అక్రమ ఆరోపణలకు కారణమైనటువంటి సంబంధిత ఈ అధికారుల మీద కూడా చర్య తీసుకోకపోతే ప్రజాస్వామిక వ్యవస్థ మనుగడ కొనసాగదు. ఆ బాధ్యత రాబోయే ప్రభుత్వం మీద ఉన్ననేది నిస్పష్టంగా మనం చెప్పొచ్చు మేడం గారు. సిఐడి ఎప్పుడు ప్రత్యేక పోలీసులు చేతగాని పరిస్థితుల్లో, వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో అప్పుడు సిఐడి ఇంటర్వ్యూ అవుద్ది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రతి చిన్న విషయానికి తనకు తానుగా సువోమోటుగా కేసులు నమోదు చేయటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళ వేధింపులకు గురి చేయటం, మొత్తం కూడా పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసి సిఐడిఏ ఈ రాష్ట్రంలో పోలీసు అన్నట్టుగా వాళ్ళు వ్యవహార శైలి మనం చూసాం. కాబట్టి ఇటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండకుండా, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా, అందుకనే ఆయన సెలవు పెట్టి వెళ్తా అన్నాడు. పాపం వెళ్తే ఏమన్నారు, వెళ్ళటానికి కుదరదు, మీ సెలవును రద్దు చేస్తున్నామని చెప్పాడు. కాబట్టి Sanjay గారి పాపం సెలవు రద్దు చేశారు, ఆయన ఇక్కడే ఉండాల్సిన పరిస్థితి.
Okay sir.
కాబట్టి కొత్త ప్రభుత్వం తప్పనిసరిగా ఇటువంటి సివిల్ సర్వెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్వీస్ కాండక్ట్ రూల్స్ను ధిక్కరించి ప్రజలకు జవాబుదారుగా ఉండవలసినటువంటి అధికారులు ఎవరైతే చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడ్డారో వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలతో పాటు చట్టపరమైన చర్యలు కనుక తీసుకోకపోతే ఇటువంటి వ్యక్తుల యొక్క నిరంకుశం మరింత పెరుగుద్ది. ఈ రోజున పోలీసు వ్యవస్థ కానీ లేకుంటే రెవెన్యూ వ్యవస్థ కానీ మనం ప్రక్షాళన చేయవలసిన పరిస్థితి ఉత్పన్నమైంది.
Okay sir.
రాబోయే ప్రభుత్వానికి ప్రక్షాళన చేయాలి. ఎవరైతే వైఎస్ఆర్సీపీకి లేకుంటే జగన్మోహన్ రెడ్డికి క్రియాశీల వ్యక్తులుగా వ్యవహరించారో జిల్లా స్థాయి నాయకుల దగ్గర నుంచి మొత్తం కూడా ప్రక్షాళన చేసి ప్రజాస్వామ్య వ్యవస్థని మళ్ళా పునరుద్ధరించవలసిన అవసరం ఉంది.
రాజేష్ గారు, చివరగా ఇంకా మద్యం, ఇసుక, మైనింగ్, రెవెన్యూ అలాగే ఐఎన్పిఆర్ వంటి శాఖల్లో కూడా ఈ జరిగిన అక్రమాల్ని వెలికి తీయడం ఎలా అంటారు?
మద్యం పాలసీకి సంబంధించి చాలా తీవ్ర ఉల్లంఘనలు జరిగినాయి. మద్యం పాలసీలో బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేశారు. ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలు రుణాన్ని సమీకరించారు. వాస్తవంగా అదొక కాన్స్టిట్యూషనల్ ఉల్లంఘన. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసే అధికారం ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి రాజ్యాంగ ప్రకారం పన్నులు వసూలు చేసుకునే అధికారం ఉంది, స్థానిక సంస్థలైన మున్సిపాలిటీలు, పంచాయతీలకి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసుకునే అధికారం ఉంది. కానీ కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ ఒక కార్పొరేషన్ బ్రోవరేజెస్ కార్పొరేషన్. ఈ బ్రోవరేజెస్ కార్పొరేషన్కి ప్రభుత్వ మద్యం ఆదాయంలో నుంచి కొంత వ్యాటుని రాష్ట్ర ప్రభుత్వ ఆదాయానికి రాకుండా తగ్గించి దాన్ని బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఆదాయంగా చూపించి, అంటే రాష్ట్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రావాల్సిన ఆదాయాన్ని రాకుండా బ్రోవరేజెస్ కార్పొరేషన్కి మళ్లించడం, అంటే ప్రజల పన్ను డబ్బు బ్రోవరేజెస్ కార్పొరేషన్కి డైరెక్ట్గా వెళ్తుంది, కన్సాలిడేటెడ్ ఫండ్లోకి రాకుండా. ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం, రాజ్యాంగ ఉల్లంఘన. అటువంటి బరితెగింపు నిర్ణయాలకి ఈ మద్యం పాలసీలో ఈ ప్రభుత్వం పాల్పడింది. ఆ ఆదాయాన్ని షూరిటీగా చూపించి మార్కెట్ నుంచి non convertible convertible debentures issue చేసి ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల రుణం సమీకరించింది ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ మద్యం బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ప్రొక్యూర్మెంట్లో కూడా చాలా అవకతవకలు జరిగినాయి. అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాల్లో ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ నడిపించడం అని అంటే, ఒకరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వర్ గారు ఒక షాపుని ప అంటే వివరణ తెలుసుకోవడం కోసం షాప్కి పర్యటిస్తే అక్కడ ఆ రోజు జరిగిన ట్రాన్సాక్షన్స్ లక్ష రూపాయలు సేల్ జరిగితే అందులో తొంభై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, ఏడు వందల రూపాయలు మాత్రం నామమాత్రపు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల తొమ్మిది వందల మద్యం దుకాణాల్లో క్యాష్ లావాదేవీలు మాత్రమే నిర్వహిస్తా పారదర్శకత లేని విధానం. అసలు డిస్టిలరీస్ నుంచి బ్రోవరేజెస్ కార్పొరేషన్ ఎంతకు ప్రొక్యూర్ చేస్తుందో సమాచారం లేదు. బ్రోవరేజెస్ కార్పొరేషను షాపులకి ఏ రేటు మీద అప్పచెప్తుందో పారదర్శకత లేదు. కానీ షాపులు వినియోగదారుడి నుంచి ఎంత కలెక్ట్ చేస్తున్నారనేది వినియోగదారుడు జేబు నుంచి వెళ్తుంది కాబట్టి వినియోగదారుడికి ఒక స్పష్టత ఉంది. కానీ వినియోగదారుడి నుంచి వెళ్తున్న దాంట్లో ఎంత ప్రభుత్వానికి చేరుతుంది అనేది ఖచ్చితమైన పారదర్శకత. ఎందుకంటే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వాళ్ళు రద్దు చేసిందే అందుకు. దీంట్లో పూర్తిస్థాయి అవినీతికి పాల్పడటం కోసమే. అన్నిటికన్నా ముఖ్యమైన తప్పేంటి అంటే రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చింది. అప్పటి వరకు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్న మద్యం అమ్మకాలని ప్రభుత్వ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చింది. ఆ కొత్త మద్యం పాలసీ అనౌన్స్ చేసిన తర్వాత అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో రిజిస్టర్ అయింది ఆ కంపెనీ. అంతకుముందు అసలు ఆ కంపెనీ ఎగ్జిస్టెన్స్లోనే లేదు. పైగా ఆ కంపెనీకి అసలు ఓన్ డిస్టిలరీయే లేదు. అటువంటి కంపెనీకి బ్రోవరేజెస్ కార్పొరేషన్ ద్వారా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మద్యం సరఫరా కాంట్రాక్ట్లు ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారండి? అసలు ఎవరిదా కంపెనీ? ఎవరా యాజమాన్యం ఎవరు? అంత ఆయాచిత లబ్ధి ఎందుకు చేకూర్చారు? ఇంత డొల్లతనము, ఇంత అక్రమాలకి పాల్పడ్డ ఈ మద్యం పాలసీ మీద లోతైన విచారణ జరిపి తీరాలి.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ ముప్పాళ్ళ సుబ్బారావు గారు, రాజేష్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.